నమస్కారమండి. తెలుగు కథావళికి స్వాగతం. కథ చదువుతున్న నా పేరు ప్రజ్ఞ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కథలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆకతాయి. పూర్వం జర్మనీలో టిల్ అని ఒక ఆకతాయివాడు ఉండేవాడు. ఎప్పుడూ అబద్ధాలాడటము, ఎవరినో ఒకరిని ఏడిపించడము వాడికి చిన్నతనం నుంచి అలవడ్డాయి. అయితే తప్పుడు పనులు చేయడంలో కూడా వాడికి గల తెలివితేటలు చూసి అందరూ వాణ్ణి మెచ్చుకునేవారు. పసితనం నుంచి కూడా అల్లరి చేయడం తప్ప వాడు మరొక విద్య ఏదీ అభ్యసించలేదు. తండ్రి వాడికి వ్యవసాయపు పనులు నేర్పుదామనుకున్నాడు. తల్లి వాడి చేత కొన్ని ఇంటి పనులైనా చేయించుకుందామనుకున్నది. కానీ వాడు ఇద్దరికీ అందకుండా తిరిగేవాడు. టిల్ 16 ఏట వాడి తండ్రి కాస్త చనిపోయాడు. టిల్ తల్లికి భర్త పోయిన దుఃఖంతో పాటు తరగని దారిద్ర్యం కూడా దాపరించింది. ఇప్పుడు మన గతి ఏమిటి? నువ్వు ఆకతాయిగా తిరగక ఏదో ఒక వృత్తి విద్య నేర్చుకుని ఉన్నట్లయితే మనకి దుర్గతి రాకపోను అని తల్లి లబలబలాడింది. అయితే టిల్కు మటుకు ఈగ కుట్టినట్టయినా లేదు. ఆఖరుకు ఇంట్లో ఒక్క చిల్లిగవ్వ కానీ ఒక చిన్న రొట్టె తుంపుగాని లేని పరిస్థితి ఏర్పడింది. ఎలాగైనా రొట్టెలు సంపాదించకపోతే మనిద్దరికీ ఇక పస్తే. పాపిష్టిదాన్ని ఈరోజు చూడడానికే బ్రతికి ఉన్నాను అంటూ ముఖానికి చెంగు అడ్డం పెట్టుకుని తల్లి భోరున ఏడ్చింది. ఎందుకమ్మా ఏడుస్తావు? నీకు కావలసింది రొట్టెలే కదా, తెస్తానుండు అంటూ టిల్ నేరుగా బస్తీకి వెళ్ళి ఒక మంచి రొట్టెల దుకాణం ప్రవేశించి దుకాణదారుతో, ఏమయ్యా, మా జమీందారు గారు ఈ ఊరి సత్రంలో మజిలీ చేశారు. పై మజిలీకి తీసుకుపోవడానికి సిబ్బందికంతా సరిపడే రొట్టెలు పట్టించుకురమ్మన్నారు. బంగారు కాసు విలువకు రొట్టెలు ఎంచి నా వెంట మీ మనిషితో పంపుతావా? సత్రంలో డబ్బిప్పిస్తాను అన్నాడు. రొట్టెలమ్మేవాడు తన పంట పండిందనుకుని టిల్ ముందు వంగి వంగి సలాములు చేసి తన నౌకరు చేత ఒక తట్ట నిండా రొట్టెలు పేర్పించి టిల్ వెంట పంపాడు. ఇద్దరూ సత్రానికి వెళ్లేదారిలో టిల్ నౌకరుతో, తట్ట వంకరగా పట్టుకున్నావు, రొట్టెలు కింద పడిపోగలవు, జాగ్రత్త అన్నాడు. నౌకరు తట్టను సరిచేద్దామనుకుని పక్కకు వంచాడు. ఒక రొట్టె కింద పడింది. చూశావా, నేను చెబుతూనే ఉన్నాను, ఈ కింద పడిన రొట్టె మా జమీందారు గారి కళ్ళ పడిందంటే నిన్ను నన్ను కూడా నార తీసేస్తారు. వెంటనే దీన్ని తీసుకుపోయి మంచి రొట్టె తీసుకురా, నేనిక్కడే ఉంటాను అన్నాడు టిల్. తప్పంతా తనదే అనుకుని దుకాణం నౌకరు కింద పడిన రొట్టెతో సహా దుకాణానికి పరిగెత్తాడు.
వాడు అలా కనుచాటు కాగానే టిల్ రొట్టెల గంప ఎత్తుకుని వేగంగా తన గ్రామానికి వచ్చేశాడు. చూశావా అమ్మా, వెన్నలాంటి తెల్ల రొట్టెలు మనం 2 వారాల పాటు తినవచ్చు, కొన్ని అమ్ముకోవచ్చు కూడాను అన్నాడు వాడు తల్లితో. కాని ఆ రొట్టెలు ఎల్లకాలం రావు కదా. మళ్లీ తిండిలేని పరిస్థితి ఏర్పడింది. ఏ పనీ చెయ్యలేని సోమరిపోతువు దాపరించావు కదరా అని తల్లి కంట తడి పెట్టింది. నువ్వూరుకో అమ్మా, నేను రాజధానికి వెళ్ళి ఏదైనా పని చూసుకుంటాను అన్నాడు టిల్. వాడు రాజధాని నగరంలో ఒక రొట్టెలు చేసేవాడి దగ్గరకు వెళ్ళి అతని కింద నౌకరుగా కుదిరి 2 రోజులు పనిచేశాడు. మూడోనాడు దుకాణదారు పొరుగురు పోతూ, నేను రావడం ఆలస్యమవుతుంది, రేపటి రొట్టెలు నువ్వే కాల్చాలి అని టిల్తో చెప్పాడు. అలాగే కాలుస్తాను, కానీ ఏం కాల్చమన్నారు అని టిల్ అడిగాడు. ఏం కాల్చాలంటావేమిటి? గొడ్లగూబలు కోతులు కాలుస్తావా? ఏం కాల్చాలో నీకు తెలీదు? అధిక ప్రసంగం చెయ్యకు అని యజమాని కోప్పడ్డాడు. టిల్ వంటశాలలోకి వెళ్ళి పిండి అంతా గొడ్లగూబల ఆకారంలోనూ కోతుల ఆకారంలోనూ తయారుచేసి వాటిని కాల్చాడు. మర్నాడు యజమాని తిరిగి వచ్చేసరికి రొట్టెలన్నీ గొడ్లగూబల రూపంలోనూ కోతుల రూపంలోనూ ఉన్నాయి. దొంగ వెధవ, ఏం పనిరా ఇది అన్నాడు యజమాని. టిల్ అమాయకపు మొహం పెట్టి, మీరు గుడ్లగూబలను కోతులను కాల్చమన్నారు కదా అని అవే కాల్చాను అన్నాడు. యజమాని టిల్ దవడలు రెండూ వాయగొట్టి, నీ మొహం నాకు మళ్ళీ చూపించకు, అయితే నా పిండికి సొమ్మిచ్చి మరీ వెళ్ళు అన్నాడు. ఆ రొట్టెలను నాకిచ్చేస్తే పిండికి డబ్బిస్తాను అన్నాడు టిల్. వాడికి యజమాని 2 రోజుల జీతం బాకీ ఉన్నాడు. దానికి తన జేబులో ఉన్న చిల్లర డబ్బులు జతచేసి యజమానికిచ్చి తాను కాల్చిన బొమ్మ రొట్టెలను తీసుకుని టిల్ పెద్ద చర్చి సమీపానికి వెళ్ళాడు. ఆనాడు ఒక పుణ్యదినం. టిల్ చర్చి వాకిట నిలబడి, గుడ్లగూబ కావాలా కోతి కావాలా అని వచ్చే పోయే జనాన్ని అడగసాగాడు. వాడమ్మే వింత రొట్టెలు చూసి అందరూ విరగబడి నవ్వారు. చాలామంది వాటిని కొన్నారు కూడా. త్వరలోనే రొట్టెలు ఖాళీ అయ్యి టిల్ జేబులో చిల్లర డబ్బులతో నిండాయి. వాడు డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. తల్లి కొడుకులు పండగ కూడా చేసుకున్నారు. టిల్కు ఏ పని చేతకాకపోయినా జనాన్ని మోసగించి డబ్బులు సంపాదించే మార్గాలు చాలా తెలుసు. ఇలా సంపాదించిన డబ్బుతో వాడు ఒక గుర్రం కొని దానిమీద ఎక్కి జర్మనీ అంతటా తిరుగుతూ జనాన్ని రకరకాలుగా ఏడిపించుకు తిన్నాడు. ఒకరోజు వాడొక పట్టణం చేరి సంతకు వెళ్ళాడు.
అక్కడికి చాలామంది ఆడవాళ్లు పాలు అమ్ముకోవడానికి వచ్చారు. టిల్ ఒక పెద్ద గంగాళం తెచ్చి ఒక చోట ఉంచి, దీని నిండా పాలు కావాలి, ఇతరులిచ్చే ధర కన్నా కాస్త ఎక్కువే ఇస్తాను అని పాలవాళ్లతో అన్నాడు. ఒక్కొక్క పాల మనిషి వచ్చి పాలను గంగాళంలో కుమ్మరించి డబ్బు అడగనారంభించింది. గంగాళం నిండేదాకా ఎవ్వరికీ డబ్బివ్వను అన్నాడు టిల్. చివరకు గంగాళం నిండింది. టిల్ పాలవాళ్లతో, ఇవాళకు నాకీ పాలు చాలు, మీ డబ్బులు లెక్క చూసి 2 వారాల తరువాత ఇస్తాను. అంతదాకా ఆగటం ఇష్టం లేని వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళ పాలు వాళ్ళు తీసుకోవచ్చు అన్నాడు. వెంటనే పాలవాళ్లందరూ ఎగబడి తమ తమ వంతు పాలు గంగాళం నుంచి తీసుకోవడానికి ప్రయత్నించారు. చిన్న దొమ్మి అయ్యింది. ఎక్కువ పాలు నేలపాలయ్యాయి. ఆ హడావిడిలో టిల్ జారుకున్నాడు. ఒకనాడు టిల్ వద్ద ఉన్న డబ్బంతా అయిపోయి తన గుర్రాన్ని అమ్ముకోవలసిన గతి వచ్చింది. కానీ వాడికి గుర్రాన్ని అమ్మటం ఏమీ ఇష్టం లేదు. అందుచేత గుర్రాన్ని అమ్మకుండానే డబ్బు సంపాదించడానికి ఒక యుక్తి చేశాడు. వాడు ఒక సత్రానికి వెళ్ళి అక్కడి గుర్రాల కొట్టంలో తన గుర్రాన్ని కట్టేసి రచ్చసావిడికి వెళ్ళి అక్కడ చేరిన వారితో, నా దగ్గర ఒక విచిత్రమైన గుర్రం ఉన్నది. అటువంటి గుర్రం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. దాని తోక ఉండవలసిన చోట తల, తల ఉండవలసిన చోట తోక ఉన్నాయి. అయ్యల్లారా, ఒక్క చిన్న రాగి కాసు చొప్పున ఇచ్చారంటే మీకీ అద్భుతమైన గుర్రాన్ని చూపిస్తాను. సంకోచించకండి, కాసులిచ్చి ఈ అద్భుతమైన గుర్రాన్ని చూడండి అని ఎలుగెత్తి చెప్పాడు. వింత చూడాలని అందరికీ సరదాగానే ఉంటుంది. అందుచేత జనం ఈ వింత గుర్రాన్ని చూడటానికి టిల్ చుట్టూ మూగి రాగి కాసులు వాడి టోపీలో వేశారు. వాటితో వాడి టోపీ నిండిపోయింది. తరువాత వాడు ఆ జనాన్ని సత్రానికి తీసుకుపోయి అక్కడి కొట్టంలో కట్టి ఉన్న తన గుర్రాన్ని చూపాడు. ఆ గుర్రంలో వాళ్ళు చూసిన వింత ఏమిటంటే, కట్టుతాడు దాని మెడకు కట్టి ఉండటానికి బదులు తోకకు కట్టి ఉన్నది. కాసులిచ్చిన వారిలో కొంతమందికి కోపం వచ్చింది. కానీ ఎక్కువ మంది టిల్ యుక్తికి విరగబడి నవ్వడం చూసి వాళ్ళు కూడా నవ్వు ఆపుకోలేకపోయారు. టిల్ దేహశుద్ధి కాకుండా తప్పించుకున్నాడు. ఇంకొకసారి టిల్ తన గుర్రం ఎక్కి ఒక నగరాన్ని చేరుతుండగా నగరం వెలుపల వాడికి 12 మంది గుడ్డి పిచ్చగాళ్లు కనిపించారు. వాడు వాళ్లను పలకరించి, పాపం, మీరిలా అడుక్కు తింటూ ఎంతకాలంగా కష్టపడుతున్నారు? కొద్ది రోజుల పాటు మంచి వసతి గృహంలో హాయిగా ఉండకూడదు అన్నాడు. మాకంత అదృష్టమా బాబు? మమ్మల్ని వసతి గృహంలో ఉంచి తిండి పెట్టే ధర్మదాత ఏడి?
అని గుడ్డి బిచ్చగాళ్ళు అన్నారు. ధర్మం చేయడం కంటే పుణ్యం మరొకటి ఉన్నదా? నేను మీకు ధర్మం చేస్తాను. ఇవిగో మీ 12 మందికి 12 బంగారు కాసులు. వీటిని తీసుకుపోయి నగరంలో ఉండే గొప్ప వసతి గృహంలో వీలైనన్ని రోజులుండండి అంటూ కాసులు చప్పుడు చేశాడు. టిల్ ఆ కాసులను ఏ ఒక్క బిచ్చగాడి చేతిలోనూ పెట్టలేదు. కానీ వాళ్ళు గుడ్డివాళ్లు కావడం చేత ఆ సంగతి గ్రహించలేక తమలో ఎవరో ఒకరికి 12 బంగారు కాసులు అందాయనుకున్నారు. తరువాత ఆ బిచ్చగాళ్లు నగరం ప్రవేశించి దారి వెంట జనాన్ని అడుగుతూ నగరంలో ఉన్న వసతి గృహాలన్నిటిలోకి మంచిదానికి వెళ్లారు. వసతి గృహ యజమాని వాళ్ళని చూసి, ఏ, ఇది బిచ్చగాళ్లుండే చోటు కాదు, పదండి పదండి అని అదలించాడు. కానీ వాళ్ళు, ఏమయ్యో, మేం బిచ్చానికి రావడం లేదు. మా దగ్గర 12 బంగారు కాసులున్నాయి. మా తిండికి తాగుడుకు అయ్యే ఖర్చు ఇచ్చుకుంటాంలే అన్నారు. 12 బంగారు కాసులున్నాయని వినగానే వసతి గృహ యజమాని వారిని ఎంతో మర్యాదతో లోపలికి తీసుకుపోయి వారికి గదులు చూపించి అన్ని సౌకర్యాలు అమర్చాడు. ఒక వారం పాటు ఆ బిచ్చగాళ్ళు సుష్ఠుగా తిన్నారు. మెత్తని పక్కల మీద పడుకున్నారు. వారికి రాజోపచారంగా జరిగిపోయింది. తరువాత యజమాని వారి వద్దకు వచ్చి, అయ్యలారా, ఇక మీరు మీ డబ్బు నాకిచ్చి మీ దారిన మీరు వెళ్ళవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బంగారు కాసు విలువ ముట్టింది అన్నాడు. బిచ్చగాళ్ళు నిట్టూర్చి, ఆ పుణ్యాత్ముడి దయవల్ల వారం రోజులు సుఖపడ్డాం. మనకు సుఖానికి ఇవాళ్లతో రుణం తీరిపోయింది అన్నారు. కానీ వారిలో ఏ ఒక్కడూ కాసులు తీసి వసతి గృహ యజమానికి ఇవ్వలేదు. డబ్బు డబ్బు ఎంతసేపు చేస్తారు అని యజమాని తొందర చేశాడు. డబ్బు ఎవరి దగ్గర ఉన్నదో ఇచ్చేయండి అని కొందరు బిచ్చగాళ్ళు అన్నారు. తరువాత నా దగ్గర లేదంటే నా దగ్గర లేదని 12 మంది అనేశారు. తాను మోసపోయినట్టు తెలిసి వసతి గృహ యజమాని మండిపడి బిచ్చగాళ్లను తిట్టాడు. అయ్యా, ఇది నిజంగా మా తప్పు కాదు. ఆ పెద్ద మనిషి ఎవడో మమ్మల్ని బాగా మోసగించాడు అన్నారు బిచ్చగాళ్ళు భయంతో వణికిపోతూ. అదంతా నాకు తెలీదు. మీరు నాకు డబ్బిస్తారా, జైలుకు నడుస్తారా అన్నాడు వసతి గృహ యజమాని. ఆయన వారందరినీ బయటకు గెంటి పశువుల కొట్టంలో పెట్టి తాళం వేశాడు. ఆ సమయానికి టిల్ అక్కడికి వచ్చాడు. వాడు తన బిచ్చగాళ్లపైన ఒక కన్ను వేసే ఉంచాడు. వాడు వసతి గృహ యజమానితో, ఇదేమిటి, ఈ మనుషులను ఇలా బందెల దొడ్డిలో పెట్టావు? అతిథులను ఇలాగేనా చూసేది అన్నాడు. వాళ్ళు అతిథులా? దొంగ వెధవలు, నన్ను మోసం చేశారు అంటూ యజమాని జరిగిన సంగతి టిల్కు చెప్పాడు. పాపం, వాళ్ళివ్వవలసిన డబ్బు మరెవరైనా ఇచ్చే పక్షంలో ఆ 12 మంది గుడ్డివాళ్లను విడిచిపుచ్చుతావా అని టిల్ అడిగాడు.
నాకు కావలసింది డబ్బు, ఈ బిచ్చగాళ్ళు నాకెందుకు అన్నాడు వసతి గృహ యజమాని. డబ్బిచ్చేవాడు దొరుకుతాడేమో చూస్తాను. ఈ మహానగరంలో ధర్మదాతలే ఉండరా అంటూ టిల్ బయలుదేరి ఒక మతగురువు వద్దకు వెళ్ళి, అయ్యా, ఒక అభాగ్యుడికి సైతాను సోకి నానా బాధ పెడుతున్నది, దాన్ని వదలగొట్టి పుణ్యం కట్టుకోగలరా అని అడిగాడు. అలాగే నాయనా, వీలు చూసుకుని ఆ మనిషిని నా దగ్గరకు తీసుకురా అన్నాడు మతగురువు. టిల్ వసతి గృహానికి తిరిగి వచ్చి యజమానితో, అదృష్టవశాత్తు ఒక మతగురువు దొరికాడు. బిచ్చగాళ్ళు నీకివ్వవలసిన మొత్తం ఆయన ఇస్తాడట. నా మాట నమ్మకం లేకపోతే నీ భార్యను ఆయన వద్దకు నా వెంట పంపు అన్నాడు. వసతి గృహ యజమాని భార్య టిల్ వెంట మతగురువు వద్దకు వెళ్ళింది. టిల్ ఆయనతో, అయ్యా, నేను చెప్పిన పెద్ద మనిషి భార్య ఈమె. ఈ పెద్ద మనిషి కోరిక తీరుస్తారు కదా అన్నాడు. ఏమమ్మా, నీ భర్తను ఏమీ విచారించవద్దని చెప్పు, భయపడవలసిందేమీ లేదు. అలాంటి వాళ్లకు సహాయపడటం కన్నా ధర్మం ఏమున్నది అన్నాడు మతగురువు వసతి గృహ యజమాని భార్యతో. ఆమె ఈ మాటలు విని సంతోషించి ఇంటికి వెళ్ళి తన భర్తతో, ఆ మతగురువు ధర్మం చేస్తానని నాతో అన్నారు అన్నది. ఆమె భర్త గుడ్డివాళ్లను విడిచిపుచ్చాడు. తరువాత ఆయన మతగురువు వద్దకు వెళ్ళి తనకు రావలసిన 12 బంగారు కాసులు రాబట్ట యత్నించాడు. ఇద్దరూ కొంతసేపు ఘర్షణ పడ్డాక టిల్ చేసిన మోసం బయటపడింది. కానీ అప్పటికే బిచ్చగాళ్ళు టిల్ కూడా చెయ్యి దాటిపోయి ఉండటం చేత వసతి గృహ యజమాని ఏమీ చేయలేకపోయాడు. టిల్ చేసే దుండగాలు ఎంతకాలమని సాగుతాయి? ఒకసారి వాణ్ణి అధికారులు పట్టుకుని విచారణ జరిపి మరణశిక్ష విధించారు. ఉరితీసే ఘడియ వచ్చేసరికి ఉరికంబం వద్ద జనం గుంపులు గుంపులుగా గుమిగూడారు. చాలామందికి టిల్ అలా చావడం ఏమీ ఇష్టం లేదు. టిల్ను తెచ్చి ఉరికంబం ఎక్కించి ఒక కొత్త తాడుకు ఉచ్చుపెట్టి దాన్ని అతని మెడకు తగిలించారు. ఉరి తీసేవాడు టిల్తో, ఏమైనా చెప్పుకుంటావా అని అడిగాడు. టిల్ అక్కడ చేరిన ప్రజలను ఉద్దేశించి, నేను కొద్దిసేపట్లో చనిపోబోతున్నాను. నాకీ శిక్ష తగినదే. ఎందుకంటే నేను చాలా పాపాలు చేశాను. కానీ మహాజనులారా, నాకు ఒకే ఒక కోరిక ఉన్నది. నాకు మీరు ప్రాణదానం చేయవద్దు, డబ్బు దశకము ఇవ్వద్దు. మీకు కొంత ఖర్చు తగ్గించాలనే నా ఉద్దేశం అన్నాడు. నగరపాలకులు తమలో తాము సంప్రదించుకుని, వీడు ఖర్చు తగ్గించే పక్షంలో వీడి కోరిక మనం ఎందుకు కాదనాలి అనుకుని అతని ఆఖరు కోరిక నెరవేరుస్తామని మాట ఇచ్చారు. కానీ ఆ కోరిక మూలంగా మరణదండన రద్దు కావడం జరగకూడదని, ప్రభుత్వ ఖర్చు నిజంగా తగ్గాలని అన్నారు.
మీకు ఎంతో కృతజ్ఞుణ్ణి. నా కోరిక ఏమంటే నన్ను ఉరి తీయడానికి గాను మీకు దమ్మిడీ ఖర్చు కూడా కాకూడదనే. ఈ కొత్త తాడు ఎందుకు ఖర్చు చేస్తారు? నాకు ఒక పాత తాడు తెచ్చి ఇవ్వండి. దానితో నన్ను నేనే ఉరి వేసుకుంటాను. ఉరివేసే మనిషికిచ్చే డబ్బు కూడా మిగులుతుంది అన్నాడు టిల్. అందరూ తృప్తిపడ్డారు. టిల్ మెడకు ఉన్న ఉచ్చు తీసి వాణ్ణి ఉరికంబం నుంచి దిగి రానిచ్చారు. వాడి చేతికి ఒక పాత తాడు ఇచ్చారు. వాడు పురపాలకులతో, కృతజ్ఞుణ్ణి, ఈ తాటితో నాకు విరామం దొరకగానే, అంటే చెయ్యి వేలు చూసుకుని ఉరిపోసేసుకుంటాను అంటూ జనంలో పడి జారుకున్నాడు. వాడి యుక్తికి చాలామంది సంతోషించారు. టిల్ ఖ్యాతి జర్మనీ దాటి ఇతర దేశాలకు కూడా పాకింది. పోలెండు దేశపు రాజు హాస్యప్రియుడు. ఆయన వద్ద ఇద్దరు విదూషకులుండేవారు. ఆయన టిల్ చాతుర్యం గురించి విని తన విదూషకులతో పోటీ చేసి గెలవమని టిల్కు ఆహ్వానం పంపాడు. ఆ ప్రకారమే టిల్ పోలెండు వెళ్ళి రాజుగారిని దర్శించాడు. ఆయన వెంట ఆయన విదూషకులిద్దరూ ఉన్నారు. వారు టిల్ను సులువుగా జయిస్తారని రాజుగారి ఆశ. ఆయన వారు ముగ్గురితో, మీలో ఎవరు గొప్ప కోరిక కోరితే వారికి నేను బహుమతి ఇస్తాను అన్నాడు. రాజుగారి విదూషకులలో ఒకడు, నా కోరిక వినండి. ఆకాశమంతా కాగితమైపోయి సముద్రమంతా సిరా అయిపోతే ఆ కాగితం మీద ఆ సిరాతో నాకు కావలసిన ధనం ఎంతో రాయగలుగుతాను అన్నాడు. రాజు నవ్వి, చాలా బాగుంది అన్నాడు. రెండవ విదూషకుడు, నా మిత్రుడు కోరినంత డబ్బు నాకు వచ్చినట్లయితే దాన్ని ఉంచడానికి ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయో అన్ని కోటలు నాకు కావాలి అన్నాడు. ఇది ఇంకా బాగుంది అన్నాడు రాజుగారు. తరువాత టిల్ రాజుగారితో, మహారాజా, నాకు వేరే కోరిక ఏమీ లేదు. నేను వీరిద్దరికీ వారసుడు కావాలి. తమరు వీరిద్దరినీ ఉరి తీయించాలి అన్నాడు. రాజుగారు ఈ మాటలకు విరగబడి నవ్వి బహుమానాన్ని టిల్కు ఇచ్చేశాడు. ఈ విధంగా టిల్ దీర్ఘకాలం ఆకతాయిగా జీవించి వృద్ధాప్యంలో మరణించాడు. చచ్చిపోతూ కూడా వాడు తన ఆకతాయి గుణాన్ని మానలేదు. వాడు తన మరణశయ్యిపైన ఉండి ఒక మరణ శాసనం తయారు చేయించి అందులో ఇలా రాయించాడు. నా శయ్యకు సమీపంగా ఉన్న ఇనుప పెట్టెలో గల నా సొత్తులో ఒక వంతు చర్చికి, ఒక వంతు నా మిత్రులకు, మరొక వంతు నేను చనిపోయే నగరానికి చెందాలి. నేను చనిపోయాక సరిగ్గా ఒక మాసానికి ఇనుప పెట్టెను తెరిచి నా సొత్తును పై విధంగా నగర పాలకులు పంచిపెట్టాలి. తరువాత టిల్ చనిపోయాడు.
టిల్ పేరు ప్రఖ్యాతలు కలవాడు కావడమే కాక తన యావదాస్తిలో మూడో వంతు నగరానికి ఇచ్చేస్తున్నాడు కనుక నగర పాలకులు మహావైభవంగా టిల్కు అంత్యక్రియలు జరిపి ఎంతో ఖర్చు చేసి అతనికి ఒక పాలరాతి విగ్రహం కూడా చేశారు. నెల గడిచింది. అధికారులు వచ్చి ఇనుప పెట్టి తెరిచి చూస్తే అందులో కంకర రాళ్ళు తప్ప ఇంకేమీ లేవు. కథ సమాప్తం.